అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరిమల్లారా, జిన్నాతులు మరియు శైతానుల వాస్తవికత 9వ ఎపిసోడ్లోకి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకునేటటువంటి అంశం ఏమిటంటే, ఈ జిన్నాతు మరియు శైతానులు ఏం తింటారు అసలు, ఏంటి వీళ్ళ ఆహారం ఏంటి? చాలామంది చెప్తుంటారు, ఏంది దయ్యాలు ఏం తింటాయండి అని ప్రశ్నిస్తుంటారు. ఈ దయ్యాలు భూతాలు అంటాయి కదా, ఈ జిన్నాతులు కదా, వీళ్ళు ఏం తింటారు అనేది ఒక ప్రశ్న. సర్వసాధారణంగా మనకు తెలుసు, వాళ్ళ కొన్ని ఆహారపు అలవాట్లను మనం చూస్తుంటాము. ఈ శైతానులు మరియు జిన్నాతుల యొక్క ప్రధాన ఆహారము గురించి రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసులు మనకు ఏం చెప్తున్నాయి అనేది మనం చూద్దాం ఈరోజు. వారి యొక్క ఆహార పానీయాలు ఏంటని చెప్పి ఒకసారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఈ హదీసు బుఖారీలో ఉంది, ముస్లిం షరీఫ్లో ఉంది, అబ్దుల్లా ఇబ్నే మసూద్ రజియల్లాహు తఆలా వారి యొక్క కథనం మేరకు మరియు అబూ హురైరా రదియల్లాహు తఆలా వారి యొక్క కథనము, ఇలా చాలా హదీసులు ఉన్నాయి దీని గురించి. ఒకసారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చేశారంటే, ఇస్తింజా అలా ఆరు బయటకు వెళ్ళారు. ఇస్తింజా వచ్చింది. ఇస్తింజాకు వెళ్ళి తనతో పాటు ఉన్నటువంటి అబూ హురైరా రదియల్లాహు తఆలా వారిని లేదా అబ్దుల్లా ఇబ్నే మసూద్ రజియల్లాహు తఆలా వారితో ప్రవక్త గారు ఏమన్నారంటే, ఇస్తింజాకు ఏమైనా రాళ్ళు ఏమైనా తీసుకురన్నారు. అంటే నీళ్ళు ఎక్కడంటే అక్కడ దొరకవు, ఈ రోజుల్లో కూడా టిష్యూ పేపర్ ప్రకారం యూస్ చేస్తుంటాం మనం ఇస్తింజాకి. వెళ్ళి ఏమైనా రాళ్ళు కానీ ఏమైనా తీసుకురండి అని చెప్పారు ప్రవక్త గారు ఇస్తింజా చేసుకోవడానికి. సహాబీ వెళ్తుంటే ప్రవక్త గారు అన్నారు, చూడు, ఎముకలు మరియు ఎండిన పేడ తీసుకురావద్దు అన్నారు. ఎందుకంటే ఇవి మీ సోదరులలో జిన్నాతుల యొక్క ఆహారము అన్నారు ప్రవక్త గారు. అల్లాహు అక్బర్. చూడండి సోదరులారా, సోదరిమణులారా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఇక్కడ ప్రవక్త గారు విశ్వాసులైనటువంటి జిన్నాతులను సోదరులు అన్నారు. సరే, ఇంకొక విషయం, ఇక్కడ జిన్నాతులు మరి ఏం తింటారు అంటే ఇదే వారి యొక్క ఆహారం అన్నారు ప్రవక్త గారు, పేడ. ఇక్కడ మనము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరొక హదీసులు, అంటే దీన్ని అర్థం చేసుకోవాలంటే ఇంకొక హదీస్ అర్థం చేసుకోవాలి, అది కూడా చెప్తాను నేను. ఒకసారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మదీనాలో కనిపించలేదు రాత్రిపూట. సహాబా భయపడిపోయారు, ఏంటి ప్రవక్త గారు కనిపించడం లేదు, ఎక్కడ ఇంట్లో లేరు, మస్జిద్లో లేరు, ఎక్కడ లేరు అని చెప్పి, ఏమైనా శత్రువులు ఏమైనా చేశారా, ఏమైపోయారు ప్రవక్త గారు అని చెప్పి కొంచెం భయపడి అందరూ తలా ఒక దిక్కుకెళ్ళి ప్రవక్త గారిని వెతకడం ప్రారంభించారు. చాలాసేపటి తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇంటి దగ్గరికి వచ్చారు. సహాబా చూసి, ప్రవక్త గారు మేము భయపడిపోయాము, మీరు ఏమైపోయారు, ఏమైందో అని చెప్పి మేము భయపడ్డాము, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి ప్రవక్త గారిని ప్రశ్నిస్తే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, నసబీన్ అంటే ఇది యమన్ ప్రాంతంలోని ఒక ప్రాంతం, అక్కడి నుంచి కొంతమంది జిన్నాతులు నా దగ్గరకు వచ్చారు, వారు విశ్వాసులైనటువంటి జిన్నాతులు, వారు నాకు ధార్మిక విషయాలు, ఒక జిన్నొచ్చి నన్ను తీసుకెళ్ళాడు అని చెప్పి ప్రవక్త గారు తీసుకెళ్ళి వాళ్ళు ఎక్కడొచ్చారు, ఆ గుహలో ప్రవక్త గారు చూపించారు. అక్కడ మరి అక్కడ జిన్నాతులు కొన్ని కాలినటువంటి ఆనవాళ్ళు, జిన్నాతులు ఉన్న ఆనవాళ్ళు కూడా ప్రవక్త గారు చూపించడం జరిగింది. అప్పుడు వాళ్ళు కొన్ని ప్రశ్నలు, ధర్మ విషయాలు ప్రవక్త గారిని, విశ్వాసులు కాబట్టి ఆ జిన్నాతులు కూడా కొన్ని ధర్మ విషయాలు ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారిని వారు ప్రశ్నించడం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు దానికి జవాబు చెప్పారు. అప్పుడు వాళ్ళు ఆహారం గురించి ప్రశ్నించారు. ఆహారం గురించి ప్రవక్త గారిని వారు ప్రశ్నించడం జరిగింది. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే, చూడండి, మనుషులు తిని పడేసి అంటే హలాల్ చేసినటువంటి జంతువులు ఏవైతే ఉంటాయో, మనుషులు తిని పడేసినటువంటి ఎముకలు ఎప్పుడైతే మీరు తీసుకుంటారో దానిపై మళ్ళీ మాంసం వచ్చేస్తుంది. నేను అల్లాను అలా ప్రార్థిస్తానన్నారు ప్రవక్త గారు. అది మీ ఆహారం అవుతుందన్నారు ప్రవక్త గారు. మరి ప్రతి జంతువు విడిచినటువంటి వ్యర్థ పదార్థము మీ జంతువులకు ఆహారం అన్నారు. ఈ పదాన్ని మనము అర్థం చేసుకోవాలి. అంటే జిన్నాతులకు జంతువులు ఉన్నాయి. సుబ్హానల్లాహ్, చూడండి. కాబట్టి మనం చాలా చోట చెప్తుంటాం, హే గోబర్ హే, అది అక్కడ కుళ్ళినటువంటి పేడ ఉంది, అక్కడ వ్యర్థ పదార్థాలు ఉన్నాయి, మలమూత్రాలు, అక్కడ ఖబీసులు ఉంటారని చెప్తుంటారు. ఇవే అవి వారి యొక్క జంతువులు అనమాట, జిన్నాతుల యొక్క జంతువులు. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, ఇక్కడ ఏంటంటే అంటే ఇక్కడ హలాల్ అంటే విశ్వాసులైనటువంటి జిన్నాతులు ఏవైతే ఉంటారో వాళ్ళు హలాల్ చేసినటువంటి జంతువు యొక్క ఎముకలే తింటారు వాళ్ళు. అంటే ఎముక వాళ్ళు తీసుకోగానే దాని మీద ఆహారం వచ్చేస్తుంది విశ్వాసులు జిన్నాతులు, అది తింటారు. కాబట్టి ఇది వాళ్ళ యొక్క ప్రధాన ఆహారం. మరి వాటి జంతువుల యొక్క ఆహారము మానవుల యొక్క జంతువులు అయితే మలమూత్ర పేడ వగైరా అంటే వ్యర్థ పదార్థాలు విసర్జిస్తారో అవి తింటాయని ప్రవక్త గారు ఇక్కడ బుఖారీ మరియు ముస్లిం యొక్క హదీసులో చెప్పడం జరిగింది. కాబట్టి సోదరులారా, ఇది ప్రధానంగా జిన్నాతుల యొక్క ఆహారం. వాళ్ళ యొక్క ఆహార పదార్థాలు వేరుగా సపరేట్గా ఉంటాయి. మానవులు తినేవి ఎక్కువగా తింటారు వాళ్ళు కూడా. తర్వాత వచ్చి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు తెలుసు బుఖారీ షరీఫ్ యొక్క హదీసులో రంజాన్ రాత్రిలో ఒక జిన్ వచ్చి రాత్రిపూట వచ్చి శైతాన్ వచ్చి ఖర్జూర పళ్ళు కూడా దొంగిలించేటటువంటి కొన్ని విషయాలు మనము హదీసుల ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి అవి కూడా ఈ జిన్నాతులు తింటాయి మనం తినేటటువంటి ఆహార పదార్థాలు. తర్వాత వచ్చి సోదరులారా సోదరిమణులారా, ఇక్కడ మరొక విషయం ఏంటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు ఇక్కడ, అనస్ రజియల్లాహు తఆలా వారు దీని యొక్క రావి, ఈ హదీసు ముస్లింలో ఉంది, అబూదావుద్లో ఉంది, తిర్మిదిలో, 3 హదీసు గ్రంథాలలో ఉంది, అహ్మద్లో కూడా ఉంది, 4 హదీసు పుస్తకాల్లో ఈ హదీసు ఉంది. ప్రవక్త గారు అంటున్నారు, మీరు ఆహారం తినేటప్పుడు ఏదైనా తినుబండారం కింద పడిపోతే దాన్ని మళ్ళీ తీసుకుని తుడుచుకొని తినండి అన్నారు ప్రవక్త గారు. ఎందుకంటే అంటే ఎక్కడైనా గలీజు ఉండే ప్రదేశంలో, అపరిశుభ్రంగా ఉండే ప్రదేశంలో పడిపోతే ఇంకా దాన్ని మనం ఏం చేయలేము. మామూలు కింద పడింది తీసుకొని శుభ్రపరచుకొని తినొచ్చు ఇప్పుడు కింద పడితే, ఎందుకంటే అది శైతానుకు వదలవద్దు అని ప్రవక్త గారు చెప్పారు. కింద పడేవి ఇట్లా వ్యర్థం, మనం వ్యర్థంగా పడేసన్ని శైతాన్లు తింటారు. ఈ రోజుల్లో దావత్లు విందు భోజనాలు ఏర్పాటు చేసి మనం సగం తిని తినకుండా అన్నీ పడేస్తూ ఉంటాం. ఇవన్నీ శైతాన్ తింటాడు. మీ శైతానికి పెడుతున్నారు ఇదంతా కూడా. చాలామంది ఇళ్లలో రాత్రి అన్నం మిగిలి ఉంటుంది, దాన్ని వేస్ట్గా అట్లాగే కుళ్ళబెట్టి పడేస్తూ ఉంటారు. ఒక కుక్కకు కూడా పెట్టరు, మరీ హీనంగా. దాన్ని అలాగే కుళ్ళబెట్టిందాక అలాగే వాటిలో పెట్టేసి అక్కడంతా బ్యాక్టీరియా వ్యాపించి అది తీసుకెళ్ళి పారేస్తుంటారు. కాబట్టి సోదరులారా, మనం వ్యర్థంగా ఏది కూడా పడేయకూడదు. అందుకని ఖురాన్లో కూడా చెప్పబడింది, ఇన్నాల్ ముబద్దరీన కాను ఇఖ్వాన షైతాన్. అంటే ఎవరైతే వ్యర్థం చేస్తారో, అది డబ్బులు కానివ్వండి, లేకపోతే ఆహార పదార్థాలు కానివ్వచ్చు, ఏదైనా సరే దుబారా ఖర్చు చేస్తారో వారు శైతాన్ యొక్క సోదరుడు అన్నారు ప్రవక్త గారు. ఈ దుబారా ఖర్చు చేసేటటువంటి వాడు. కాబట్టి మనం విందుల్లో మన ఇష్టం వచ్చినట్లు, పాపం అక్కడ బీదవాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా పెట్టాం. సగం తిని సగం తినకుండా అల్లాకు రేపు జవాబు చెప్పుకోవాలి. మనం సంపాదించే ప్రతీది కూడా దైవ ప్రసాదమే. మనం ఖర్చు పెట్టే ప్రతీది కూడా అల్లా యొక్క ప్రసాదమే. అల్లా ప్రసాదించిందే సమస్తం ఇదంతా కూడా. రేపు ప్రళయం నాడు ఒక్కొక్క దానికి అల్లా లెక్క తీసుకుంటాడు. మనం ఇష్టం వచ్చినట్టు మనం చేయడానికి లేదు. ఎంతోమంది ఉన్నారు బీదవాళ్ళు, వాళ్ళకి ఇవ్వండి, ఎందుకు మీరు అలా పడేయడం ఎందుకు మనం? సరే, ఇది తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మీరు ఎప్పుడైనా భోజనం చేస్తే కుడి చేత్తోనే చేయాలి, కుడి చేత్తోనే తాగాలి, కుడి చేత్తోనే తినాలి. ఎందుకంటే శైతాన్ ఎడమ చేత్తో తింటాడు, ఎడమ చేత్తో తాగుతాడు, ఎడమ చేత్తో ఇస్తాడు, ఎడమ చేత్తో తీసుకుంటాడు. చాలామందికి ఫ్యాషన్ ఎడమ చేయి యూస్ చేస్తుంటాడు, అదేదో ఫ్యాషన్ అంట. అదేం ఫ్యాషనో మనకు అర్థం కాదు. శైతాన్ ఫ్యాషన్ అది. వాడు శైతాన్ అనుసరించేవాడు, శైతాన్ ఫ్యాన్స్ వాడు. కాబట్టి సోదరులారా, కుడి చెయ్యితో మంచి పనులన్నీ కూడా మనం చేయాలి. కొన్ని పనులు మనం ఎడమ చేత్తో చేసుకుంటాం. కాబట్టి మీ కుడి చేత్తో తినడమని కుడి చేత్తో తాగాలి. ఒకసారి ఒక వ్యక్తి ఎడమ చేత్తో తింటున్నాడు. ప్రవక్త గారు వచ్చి అన్నారు, నాయనా కుడి చేత్తో తినరా అన్నారు. వాడు అన్నారు, నాకు కుదరదండి అన్నాడు. ప్రవక్త గారు అన్నారు, ఈ జీవితంలో నీకు ఆ చేయి లేదులే అన్నారు. అలాగే లేలేదు. ఇంకా సున్నత్కు విరుద్ధంగా చేయడం అంటే ఏదో ఆషామాషి అనుకుంటున్నారు జనాలు. కాబట్టి ఫ్యాషన్లు ఏం లేవు. మనకు ప్రవక్త గారు రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమే ఆదర్శం, ఆయన్నే మనం ఫాలో అవ్వాలి. కాబట్టి శైతాన్ లాగా ఎడమ చేతులతో తినడము, ఎడమ చేతితో తాగడము, ఇటువంటి పిచ్చి పనులు మానుకోండి. ప్రవక్త గారిని అనుసరించండి. అల్లా యొక్క ప్రసన్నతను మనము పొందడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి శైతానులు మనం తినేవన్నీ తింటాయి. అల్లా తబారక్ తాలా అవి అంటే కొన్ని జిన్నాతులు ఉన్నాయి, కొన్ని జిన్నాతులు, కొన్ని శైతానులు వాళ్ళ మతం ప్రకారము, వాళ్ళ ఆచారాల ప్రకారము, వాళ్ళు ఉండేటటువంటి పుట్టి పెరిగిన వాటి ప్రకారము కొన్ని కళేబరాలు కూడా తింటాయి. చచ్చిపోయి ఎక్కడ పడిపోయిన కళేబరాలు, ఎముకలు, అపరిశుద్ధము, వ్యర్థము, మలము కూడా తినేటటువంటి జిన్నాతులు, వాటిని ఖబీస్ జిన్నాత్ అని చెప్తాం మనం.
అటువంటి ప్రదేశాలకు సాయంత్రం పూట పిల్లల్ని పంపరు. చాలామంది పంపించేస్తుంటారు పిల్లల్ని. అలా చేయకూడదు. అమ్మా సాయంత్రం మగ్రిబ్ టైంకి ఇది తీసుకెళ్ళి కొద్దిగా అక్కడ పడేసిరా డస్ట్బిన్లో, వీధి చివరన, అక్కడంతా కుళ్ళిపోయి ఉంటాయి. అమ్మాయిల్ని పంపిస్తారు, దౌర్భాగ్యం. అబ్బాయిలు లేరా? ఇంకా అదే టైం దొరికిందా, మగ్రిబ్ టైమే దొరికిందా? ఉదయం అంతా ఏం చేస్తున్నారు మీరు? ఇప్పుడంటే చాలా చోట్ల మున్సిపాలిటీ వాళ్ళే వచ్చి తీసుకెళ్తున్నారు అనుకోండి. అక్కడ ఏదో హబీస్ ఉంటాడు, జిన్ ఉండిద్ది, అమ్మాయిని పట్టుకుంటుంది. అప్పుడు ఎవరు దానికి ఆ జరిగేటటువంటి పరిణామాలకు ఎవరు బాధ్యత తీసుకుంటారు? కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి ఇటువంటి ప్రదేశాల్లో. ఉదయం సాయంత్రం దువాలు చదువుకోవడము అన్నీ కూడా మనము చెయ్యాలి. కాబట్టి జిన్నాతులు అన్నీ తింటారు, అన్నీ చేస్తారు. కొన్ని కొన్ని జిన్నాతులు ఓన్లీ వెజిటేరియన్ జిన్నాతులు కూడా ఉన్నారు. అంటే వాళ్ళు ఆచరించే మతం ప్రకారం అన్నీ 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 తింటారు, అన్నీ చేస్తారు. ఒక హదీసులో ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి ఒక విందుకు వెళ్ళారు. ప్రవక్త గారు ఎక్కడికైనా విందుకు వెళ్తే ప్రవక్త గారు వచ్చి తినేదాకా ఎవరు ఆరంభించేవాళ్ళు కదా సహబా. ప్రవక్త గారు వచ్చి బిస్మిల్లా అని స్టార్ట్ చేస్తే అప్పుడు అందరు తినేవాళ్ళు. అంత అన్నం రెడీ అయింది, ప్రవక్త గారు కూర్చున్నారు, అందరు వస్తున్నారు, ఇంక ప్రవక్త గారు తినబోతున్నారు. ఒక పని చేసేటటువంటి ఒక వ్యక్తి, ఒక బద్దు, ఒక పల్లెటూరు నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఎవరో నెట్టుకొని వచ్చినట్లు వచ్చి అట్లా అన్నంలో చెయ్యి వేయబోయాడు. ప్రవక్త బిస్మిల్లా చెప్పకుండా ప్రవక్త గారు చేయి పట్టుకున్నారు. ఇంతలో సడన్గా ఎవరో నెట్టుకొచ్చినట్లు ఇంకొక గులాం, ఒక స్త్రీ వచ్చింది, ఆమె కూడా చెయ్యి అయిపోతే ప్రవక్త గారు ఇద్దరు చేయి ఇట్లా పట్టుకొని, నేను రెండు చేతుల్లో రెండు శైతాన్ల చేతుల్ని పట్టుకొని ఉన్నాను అన్నారు ప్రవక్త గారు. అల్లాహ్, శైతాను ఈ ఆహారాన్ని మీరు ఎప్పుడైతే బిస్మిల్లా అని చెప్పకుండా తింటారో దీన్ని హలాల్ చేసుకుంటాడు, వాడికి హలాల్ అయిపోద్ది. ఎవరికి? శైతానికి. వాడు హలాల్ చేసుకోవడానికి వీళ్ళిద్దరితో పాటు వచ్చాడు వాడు అన్నారు ప్రవక్త గారు. కాబట్టి బిస్మిల్లా అని చెప్పి తినాలి. ఎప్పుడైతే బిస్మిల్లా అని తింటామో ఇంకా శైతాన్ దాంట్లో నుంచి తినలేడు, మన ఆహారంలో నుంచి. మనకి ఎందుకు శైతానికి తినిపించాలి? మన బరకత్ అంతా పోద్ది. నాకు బరకత్ రావడం లేదంటే ఎక్కడొచ్చిద్ది? నువ్వు బిస్మిల్లా అని వండితే, బిస్మిల్లా అని బియ్యం తీస్తే, బిస్మిల్లా అని నువ్వు పని ఆరంభిస్తే, బిస్మిల్లా అని తింటే బరకత్ ఉంటుంది. ఒక వ్యక్తి బిస్మిల్లా చెప్పకుండా తిన్నాడు, తర్వాత గుర్తుకొచ్చింది. ప్రవక్త గారు అన్నారు బిస్మిల్లాహి ఫీ అవ్వలహు ఆఖిరహు అని చదవమన్నారు. నేను ఎప్పుడైనా మనం బిస్మిల్లా చెప్పడం మర్చిపోతే ఏం చెప్పాలి? బిస్మిల్లాహి ఫీ అవ్వలహు ఆఖిరహు, దీని ముందు నేను చివర్లో అల్లా యొక్క నామం తీసుకుంటున్నాను, సృష్టికర్త నాకు ఎవరైతే ఆహారం ఇచ్చాడో అల్లా తబారక పేరు తీసుకుంటున్నాను. ఎప్పుడైతే బిస్మిల్లా ఫీ అవ్వలహు ఆఖిరహు అని చదివాడో శైతాను, ప్రవక్త గారు నవ్వారు. ఎందుకంటే ప్రవక్త గారు ఏమన్నారు? శైతాను తిన్నదంటే కక్కేశాడు అన్నారు. ఇప్పుడు దాకా తిన్నాడు, నువ్వు బిస్మిల్లా చెప్పలేదు కాబట్టి. నువ్వు ఎప్పుడైతే బిస్మిల్లా ఫీ అవ్వలహు ఆఖిరహు చదివావో మొత్తం కక్కేశాడు.
శైతాన్ని నేను రోజు కక్కిస్తాను అని చెప్పి అట్లాంటి పిచ్చి పనులు చేయొద్దు. బిస్మిల్లా చెప్పే స్టార్ట్ చేయండి అందరూ కూడా. ఎప్పుడైతే మనం బిస్మిల్లా అని చెప్తాం, బిస్మిల్లా అనేది గుర్తుపెట్టుకోండి సోదరులారా సోదరిమణులారా, శైతానుకి మానవునికి మధ్యలో ఒక పర్దా ఉంటుంది, అదే బిస్మిల్లా, అల్లా యొక్క నామం. ఎప్పుడైతే అల్లా యొక్క నామం తీసుకుంటామో, మనం బట్టలు మార్చుకునేటప్పుడు కూడా ముఖ్యంగా అమ్మాయిలు మనం బిస్మిల్లా అని చెప్పి బట్టలు తీస్తే శైతానులు మనల్ని చూడలేరు. వాడు మరియు వాడి సైన్యం మిమ్మల్ని మీరు చూడనటువంటి ప్రదేశం నుండి మిమ్మల్ని చూస్తున్నారని చెప్పారు. కాబట్టి మనము ఏం చేయాలంటే ఏ పని చేసినా బిస్మిల్లా అని చెప్పాలి. చివరికి భార్యాభర్తల సంభోగానికి ముందు కూడా బిస్మిల్లా అని చెప్పమన్నారు ప్రవక్త గారు. కనీసం బిస్మిల్లా చెప్పాలి, లేకపోతే శైతాన్ వచ్చి ఎంటర్ అయిపోతాడు అక్కడ మధ్యలో. ఆ టాపిక్ నేను ఇన్షాల్లా తర్వాత చెప్తాను. బిస్మిల్లా అల్లాహుమ్మ జన్నిబి షైతానా వ జన్నిబి షైతానా మా రజఖ్తనా, ఈ దువా చదవాలి, నేర్చుకోండి అందరూ కూడా. చిన్న దువా, కనీసం బిస్మిల్లా అయినా చెప్పండి. కాబట్టి సోదరులారా సోదరిమణులారా, మన శైతాన్లు అన్ని జిన్నాతులు శైతానులు అన్నీ తింటారు. కొంతమంది కుళ్ళిపోయినవి తింటారు, మలాన్ని తినేవాళ్ళు ఉంటారు, అన్నీ తినేవాళ్ళు ఉన్నారు. మరి జిన్నాతులు తింటే పర్లేదు, మంచి జిన్నాతులు. శైతానులు తింటారంటే అప్పుడు మీ శైతాను బలవంతుడైపోతాడు. అందుకని దానికి పరదా ఏంటి? బిస్మిల్లా అని మనము పఠించడము. ఎప్పుడైతే మనం బిస్మిల్లా పఠిస్తామో శైతాన్ మన యొక్క జీవితం నుండి దూరంగా వెళ్ళిపోతాడు. ఇంకా కొన్ని కొన్ని జిన్నాతులు ఉంటారు, చేతబళ్ళు చేసే జిన్నాతులు, శైతాన్ అంటే పెద్ద పెద్ద డైరెక్ట్ ఇబ్లీస్తో సంబంధాలు ఉన్న జిన్నాతులు ఉన్నారు, వాళ్ళు రక్తాలు తాగుతారు. ఇటువంటి చాలా ఉన్నాయి. చాలామంది చెప్తుంటారు ట్రీట్మెంట్ చేసేటప్పుడు, వాడు ఎవడో ఉంటాడు బాబాగాడు, రే నీకు అది పట్టేసింది, దయ్యం పట్టింది, ఇది పట్టింది, నువ్వు ఒక కోడి తీసుకొచ్చి కట్ చేసి ఫలానా చోట పడేసిరా అంటాడు. ఒక పొట్టేలు తీసుకెళ్ళి కోసి అక్కడ పడేసిరా అంటాడు, ఒక మైదానంలో ఎక్కడో, లేకపోతే ఎక్కడో వేసేసి రమ్మంటాడు. ఎందుకు చెప్తాడు? నల్ల కోడి కోసి అక్కడ వేసిరా నువ్వు అర్ధరాత్రి అంటాడు. ఎందుకు చెప్తాడు అంటే వీడు ఈ బాబాకి ఈ శైతానులకు సంబంధం ఉండిద్ది. ఈ శైతానులు చెప్తారు మాకు కోడి కావాలి, మాకు పొట్టేలు కావాలని చెప్పి. అందుకే వీడు కోసి బలి చేసి అక్కడ రమ్మంటారు. ఎక్కడ పడేయడానికి కాదు కదా మనకు అల్లా ఇచ్చింది. మనం అల్లా చేతి పేరుతో బిస్మిల్లా అని హలాల్ చేసి మనం తినాలి, బీద వాళ్ళకి పంచాలి, శైతానుకు తినిపించడానికి కాదు ఉంది. కాబట్టి ఇవన్నీ శైతానులకు తినిపిస్తున్నారు వీళ్ళందరూ కూడా. ఈ షిర్క్ చేసి బహుదైవారాధన చేసి ఈ పేర్లతో శైతానులకు తినిపిస్తున్నారు. కాబట్టి ఇటువంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ఎక్కడంటే అక్కడ పడేయాల్సిన అవసరం లేదు. ఏవి కోసి ఏది చేసి కూడా జాగ్రత్తగా ఉండండి. అల్లా నామంతో ఏది చేసినా బిస్మిల్లా అని అల్లా యొక్క నామంతో చేయాలి. అల్లాహ్ తబారక్ తఆలా ఈ యొక్క ఇవి వీరి యొక్క ఆహారపు అలవాట్లు. ఇన్షాల్లా మరొక అంశంతో మనం తర్వాత కలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.